హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలం వచ్చిందంటే అప్పడాలు వడియాలు చాలా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఎండలో ఆరబెట్టే అవసరం లేకుండా ఇంట్లోనే బియ్యం పిండి అప్పడాలు ఎలా చేయాలో మీ అందరికీ చూపిస్తాను. దీంట్లో సోడా ఏం వేయకుండానే మంచిగా పొంగేలాగా రావాలంటే అప్పడాలు నేను చెప్పే పద్ధతిలో మీరు చేసినట్టయితే చాలా క్రిస్పీగాను అప్పడాలు వస్తాయన్నమాట. ముందుగా ఒక గిన్నెను తీసుకొని దాంట్లో 2 గ్లాసుల వాటర్ని అయితే తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యం పిండికి 2 గ్లాసుల వాటర్ని తీసుకోండి. ఇది ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్ కొలత అనమాట. పిండి గట్టిగా అవ్వదు, పల్చగా కూడా అవ్వదన్నమాట. వాటర్ బాగా మరిగిన తర్వాత కొంచెం జీలకర్రని వేసుకున్నాను. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ మనకి చాలా బాగుంటుందన్నమాట. ఇందులో కావాలంటే ఇంకా పచ్చిమిర్చి దంచి కూడా వేసుకోవచ్చు. అలా తర్వాత నువ్వులను వేసుకున్నాను. నువ్వులని కొద్దిగా ఓమని కూడా వేసుకున్నాను. మంచిగా ఓమ వేస్తే మంచిగా అరుగుతుంది అనమాట. మనం ఆయిల్లో వేంపుతాం కాబట్టి ఓమ వేసుకుంటే బాగా అరుగుతుంది. తర్వాత తగినంత సాల్ట్ని అయితే వేసుకున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి మీకు అప్పడాలు. ఇంకా ఇలా మరుగుతున్నప్పుడు మనము ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటామో ఆ గ్లాస్తో ఒక కప్పు బియ్యం పిండిని అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత మంచిగా స్పూన్తో మంచిగా కలుపుకోవాలన్నమాట. క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటరే వేస్తారు. అలా వేస్తే పిండి అనేది చాలా గట్టిగా అయిపోతుంది. మనము అప్పడాలు ఒత్తుకునేటప్పుడు సరిగా రావన్నమాట, గట్టి గట్టిగా మంచిగా రావు. ఇంకా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా కలుపుకోండి. కలుపుకొని కాసేపు మూత పెట్టి కాసేపు వదిలేయండి, మంచిగా మగ్గిపోతుంది పిండి. పిండిని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కాసేపు అలాగే పక్కకు పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత పిండిని ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని చిన్న చిన్న బాల్స్, ఇప్పుడు ఎంత పెద్దగా అయితే చేసుకోవాలనుకుంటారో అంత చిన్న నిమ్మకాయ అంత సైజు బాల్స్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఇలా చూపిస్తున్నట్టు చేసుకోండి. చేసుకున్న తర్వాత కవర్ పైన అయితే పూరి ప్రెషర్ ఉంటుంది కదా, కొంచెం కవర్కి కొద్దిగా ఆయిల్ నార్మల్గా పెట్టి ఒత్తినా కూడా వస్తాయి. ఇక మీకు తొందర తొందరగా అవ్వాలి పని అనుకుంటే కవర్కి కొంచెం ఆయిల్ పూసి ఇంకా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే చేసుకోండి. మంచిగా అప్పడాలు అనేటివి అంటుకుపోకుండా మంచిగా వస్తే తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి, నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. మీకు షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీ దగ్గర పూరి ప్రెషర్ లేకపోతే నార్మల్గా కవర్ పైననైనా పెట్టేసి కవర్కి ఆయిల్ పెట్టేసి మంచి చేత్తో ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. చూడండి, కొంచెం కవర్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పెట్టేసి చేత్తో ఇలా స్ప్రెడ్ చేస్తే అయిపోతుంది. ఇంకా చూడండి, నేనైతే లోపలనే కవర్ పైనే పెట్టేసాను, ఇంట్లోనే పెట్టినా. మాది గుడిసె అనమాట. ఇంకా వేడి ఎక్కువగా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా బయట పెట్టే అవసరం లేకుండా మార్నింగ్ అలా జస్ట్ ఆఫ్టర్నూన్ టైంలో చేసి పెడితే ఈవినింగ్ కల్లా ఎండిపోతున్నాయి అనమాట. ఇంక ఇదేదో బాగుందని చెప్పేసి నేను ఇంట్లోనే పెట్టేస్తున్నాను. బయట పెడితే కొంచెం దుమ్ము అనేది పడుతుందని చెప్పేసి నేను ఇంట్లోనే చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అసలు నేను ఇందులో సోడా కూడా ఏం వేయలేదు, కానీ ఎంత మంచిగా పొంగుతున్నాయో చూడండి అప్పడాలు. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ఇంకా నేను చెప్పిన కొలతలతో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ చేయండి. వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను ఫ్రెండ్స్.